అందరికీ నమ నమస్కారం. మా ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు, మా ఎంపీ శ్రీ మేడా రఘునాథ్ రెడ్డి గారు, మా ఎంపీపీ శ్రీ మేడా విజయభాస్కర్ రెడ్డి ఆదేశాలతో ఈరోజు ఈ పత్రికా సమావేశం మేము పెట్టుకోవడం జరిగింది. ఈ పత్రికా సమావేశంలో మేము రావడానికి కారణము, నేను మా సౌమ్యులు శ్రీ మిధున్ రెడ్డి గారు, ఎంపీ మిధున్ రెడ్డి గారు అరెస్టు కావడం చాలా చాలా బాధాకరం. ఈ విషయంలో చాలా బాధపడుతున్నాము. అలాగే చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాము మేము ముఖ్యంగా. ఈ రాష్ట్రంలో ఎన్నో అరాచకాలు జరుగుతూ ఉన్నాయి, వాటి మీద దృష్టి సారించండి. మహిళల మీద ఎన్ని అఘాయిత్యాలు, నిన్న కూడా గండికోటలో ఒక అమ్మాయిని మిస్టీని ఇంతవరకు కనుక్కోలేకపోతున్నారు. అలాగే మా నగరి ఎమ్మెల్యే రోజా గారిని ఎటువంటి పదజాలాలతో దూషిస్తున్నారో అది అనుకుంటేనే ఈ టైంలో మేము ఎవరితోన్నా ఒక మగవాడితో, ఒక అబ్బాయి కానీ ఆ తమ్ముడితో కానీ ఒక ఫోటో తీసుకోవాలంటే కూడా భయం వేస్తూ ఉంది. ఇటువంటి నీచమైన సంస్కృతి ఉన్నది. వీటన్నిటి మీద మీరు దృష్టి పెట్టి చంద్రబాబు నాయుడు గారు వీటన్నిటి మీద పెట్టండి. మీరు అమలు చేసిన సూపర్ సిక్స్ పథకాలన్నింటినీ మీరు ప్రవేశపెట్టాలనుకున్నారు, వాటి మీద దృష్టి సారించండి. మా మహిళలను రక్షించమని, అలాగే మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడాన్ని చాలా బాధతో మేము ఖండిస్తున్నాము. జై జగన్.